అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు వార్తాపత్రికలోని విషయాలను విశ్లేషించినట్లయితే ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, మెగా ప్రోత్సాహం, పెట్టుబడి 200 కోట్లు కానీ దాటితే దానికి మెగా హోదా, సరైన సమయం సద్వినియోగం చేసుకోండి. ఫుడ్ ప్రాసెసింగ్ ఆక్వా గ్లోబల్ హబ్గా ఏపీ, వచ్చే 5 ఏళ్లలో 1,00,000 కోట్ల పెట్టుబడులే లక్ష్యం. ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ 4.0 కింద ప్రోత్సాహం, ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక పార్కులు, ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న విశాఖపట్నంలో జరిగిన ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొని మాట్లాడటం జరిగింది. ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ 4.0ని మనం తీసుకొద్దాం. ఫుడ్ ప్రాసెసింగ్లోనూ మరియు ఆక్వాకల్చర్ హబ్గాను ఏపీ ఉండాలి. సరైన సమయం సద్వినియోగం చేసుకోండి. 200 కోట్లు దాటితే ఏ పరిశ్రమకైనా మెగా హోదా ఇస్తున్నాం. ఈ మెగా హోదా ఉన్న వాటికి ప్రత్యేకమైన ప్రోత్సాహాలు అందివ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆసియా టెక్ హబ్గా విశాఖ, సీ కేబుల్తో ప్రపంచం అనుసంధానం. విశాఖను నెంబర్ 1 సిటీగా మారుస్తాం. బీచ్ రోడ్లో డబుల్ డెక్కర్ బస్సును ప్రారంభించిన ముఖ్యమంత్రి, మహిళలతో కలిసి కాసేపు ప్రయాణం. నిన్న విశాఖ బీచ్ రోడ్లో డబుల్ డెక్కర్ బస్సును ప్రారంభిస్తూ బస్సులో మహిళలతో కలిసి కొంచెం ప్రయాణించి విశాఖను నెంబర్ 1 సిటీగా మారుస్తాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రితో పాటుగా మంత్రులు దుర్గేషు, అనిత, డోలా బాలాంజనేయ స్వామి, టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా పాల్గొనడం జరిగింది. చంద్రబాబు @3 అత్యంత జనాదరణ కలిగిన సీఎంగా మూడో స్థానం ఇండియా టుడే సర్వేలో వెల్లడి. తొలి 2 స్థానాల్లో యోగి, మమత, గత సర్వేలో 5వ స్థానంలో బాబు. ఇండియా టుడే సర్వేలో ముఖ్యమంత్రుల్లో జనాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రులు ఎవరైనా కానీ సర్వే చేసినట్లయితే ప్రథమ స్థానంలో యోగి ఆదిత్యనాథ్, రెండో స్థానం మమతా బెనర్జీ, మూడో స్థానంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు ఇండియా టుడే సర్వేలో తేలినట్టు ప్రకటించడం జరిగింది. ఇంతకుముందు జరిగిన సర్వేలో గత సంవత్సరం 5వ స్థానంలో ఉన్నారు, ఈ సంవత్సరం 3వ స్థానంలోకి వచ్చారు. మీ ప్రాజెక్ట్ మా బాధ్యత, పారిశ్రామికవేత్తలకు లోకేష్ భరోసా. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావాలని పిలుపు. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాలలో పెట్టుబడులకు సులభతర విధానం. పాఠశాల వ్యవస్థ బలోపేతానికి 5 సభ్యులతో ఒక సలహా మండలి. నిన్న లోకేష్ బాబు పారిశ్రామిక సదస్సులో మాట్లాడుతూ మీ ప్రాజెక్టు మా బాధ్యత, అని పారిశ్రామికవేత్తలకు భరోసా ఇవ్వటం జరిగింది. పెట్టుబడులు పెట్టడానికి ఏపీలో ముందుకు రావాలని చెప్పి పిలుపు ఇవ్వటం కూడా జరిగింది. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాలలో కూడా పెట్టుబడులకు సులభతర విధానాన్ని ప్రవేశపెట్టినట్టు తెలియజేయటం జరిగింది. ఉక్కుపై విషం, ప్రైవేటీకరణ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. ప్రైవేటీకరణ ఆగింది కాబట్టే ఆర్థిక సహాయం అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కేంద్రం 14,000 కోట్ల సాయం చేస్తుంది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగిపోయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ప్యాకేజీ ప్రకటించింది. దానికి సుమారు 14,000 కోట్ల ప్యాకేజీ ప్రకటించింది. కాబట్టి విశాఖ ఉక్కు మీద చేసేటటువంటి దుష్ప్రచారాలను నమ్మవద్దు అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ కార్మిక సంఘాలు ఇప్పుడు ఎందుకు ఆందోళన చేస్తున్నాయో, ఇంతకుముందు ఎందుకు ఆందోళన చేయట్లేదో అర్థం కావట్లేదు. ఢిల్లీని జగను ఆనాడు ఒకసారైనా ప్రశ్నించారా? మేము ప్రశ్నించి పోరాడి ప్రైవేటీకరణ ఆపడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కేసులకు భయపడి కేంద్రాన్ని ఎటువంటి సమస్య కూడా అడగలేదు. మాకు అలాంటి భయాలేమి మాకు లేవు అనే ఈ విషయాన్ని బలంగా జనాల్లోకి తీసుకెళ్లాలని చెప్పి పార్టీ శ్రేణులకి పవన్ కళ్యాణ్ పిలుపు ఇవ్వటం, నిర్దేశం చేయటం జరిగింది. శీతాకాలంలోగా వినియోగంలోకి రిషికొండ ప్యాలెస్ ఎలా ఉపయోగిస్తే మంచిదో సలహా ఇవ్వండి. పవన్ కళ్యాణ్ జనసేన ప్రజాప్రతినిధులతో కలిసి ప్యాలెస్ సందర్శన. నిన్న విశాఖపట్నంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రిషికొండ ప్యాలెస్ను కూడా సందర్శించడం, వైసీపీ నాయకులతో కలిసి సందర్శించడం జరిగింది. దీన్ని ఎలా వినియోగిస్తే బాగుంటుందో చెప్పాలని, వచ్చే శీతాకాలంలోగా దీన్ని వినియోగంలోకి తెస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మేక్ ఇన్ ఇండియా కోసం రండి, ప్రపంచం కోసం తయారు చేయండి, పెట్టుబడులకు గమ్యం భారత్. భారత్ జపాన్ ఆర్థిక సదస్సులో ప్రధాని మోడీ. భారత్ 10 ఏళ్లలో 6 లక్షల కోట్ల పెట్టుబడిలే జపాన్ లక్ష్యం. భారత్లో వచ్చే 10 సంవత్సరాల్లో 6 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలన్నదే జపాన్ దేశం యొక్క లక్ష్యం అని ఇరు దేశాలు కీలక ఒప్పందాలు చేసుకోవటం కూడా జరిగింది. జపాన్ పర్యటనలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మాట్లాడుతూ మేక్ ఇన్ ఇండియా కోసం రండి, ప్రపంచం కోసం తయారు చేయండి, పెట్టుబడులు పెట్టండి అని చెప్పి పిలుపివ్వటం జరిగింది. ఈ భారత్ జపాన్ మధ్య జరిగినటువంటి ఈ ఆర్థిక సదస్సులో జపాన్ వచ్చే 10 ఏళ్లలో 6 లక్షల కోట్లు ఇండియాలో పెట్టుబడులు పెట్టాలని కీలక ఒప్పందం కూడా ఈ రెండు దేశాలు చేసుకోవడం జరిగింది. ఒమన్తో త్వరలోనే వాణిజ్య ఒప్పందం, సౌదీ ఖతార్తోనూ చర్చలు, పీయూష్ గోయల్.
ఒమన్ ఎప్పుడైతే అమెరికా ఆంక్షలు విధించిందో అప్పుడు భారతదేశం కూడా ఇతర దేశాలతో వాణిజ్య ఒప్పందం చేసుకోవటానికి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఒమన్తోనూ సౌదీ, ఖతార్తోనూ వాణిజ్య ఒప్పందం చేసుకుంటున్నాము. త్వరలో అమల్లోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పడం కూడా ఉంది. భారత్ చైనా కలిసి పనిచేయాలి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ సుస్థిరానికి ఇది అవసరం. జపాన్ మీడియాకు ప్రధాని మోడీ ఇంటర్వ్యూ. అక్కడ జపాన్ మీడియాకు ప్రధాని మోడీ ఇంటర్వ్యూ ఇస్తూ భారత్ చైనా రెండు కలిసి పనిచేయటం వలన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ సుస్థిరంగా ఉండటానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది అని చెప్పి విలేకరుల ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇకపోతే వైసీపీ నేతలతో పరిచయాలు నిజమే, పోలీసుల ఎదుట కిలేడి అరుణ అంగీకారం. గత ప్రభుత్వంలోని పలువురు ప్రముఖులు, ఉన్నతాధికారులతో పరిచయాలు, ఆ ప్రభుత్వంలో ఉండి కూటమిలోనూ కొనసాగుతున్న ఇద్దరు ముగ్గురు నేతలతో కూడా సత్య సంబంధాలు ఉన్నాయి. కీలక వివరాలను సేకరించిన పోలీసులు రెండో రోజు 7 గంటల పాటు విచారణ. నెల్లూరులో సంచలనం సృష్టిస్తున్నటువంటి కిలాడి లేడీ డాన్ అరుణని ఎట్టకేలకు కస్టడీలో నిన్న రెండో రోజు సుదీర్ఘంగా విచారించడం జరిగింది. రెండో రోజు విచారణలో కీలక విషయాలు వెల్లడించినట్టు తెలుస్తున్నది. దాదాపు 7 గంటల పాటు విచారణ కొనసాగింది. సాయంత్రం మీరందరూ వెళ్ళిపోతే ఏఎస్పీ సౌజన్యతోనే నేను పర్సనల్గా మాట్లాడాలని చెప్పి దాదాపు గంటా గంటన్నర సేపు ఏఎస్పీ సౌజన్యతో కూర్చొని మొత్తం దాదాపు చాలా విషయాలు కూడా వెల్లడించినట్లు తెలుస్తున్నది. రాబో రోజుల్లో విచారణ తర్వాత మరి ఎటువంటి కీలక విషయాలు బయటకు వస్తాయో కొంతమంది నేతల్లో ఆందోళన కూడా ఉంది. ఈ గత ప్రభుత్వంలో నాకు ప్రముఖుల రాజకీయ నాయకులు, అధికారులతో పరిచయాలు ఉన్నమాట వాస్తవమేను. అక్కడ వాళ్ళతో పరిచయాలతో పాటుగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు నాయకులతో కూడా మంచి పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి అని వెల్లడించడం కూడా జరిగింది. ఈ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో ఇంతకుముందే ముగ్గురిని కానిస్టేబుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరలా తిరిగి ముగ్గురు కానిస్టేబుల్పై వేటు వేయటం జరిగింది. ట్రంప్ ఆరోగ్యంపై ఆందోళన, చేతిపై పెద్ద మచ్చ, చీలమండల వద్ద వాపు, ఉబ్బిన కాళ్ళు, నడకలో తడబాటు, హృద్రోగ లక్షణాలనే అంచనాలు, చర్మవ్యాధి కావచ్చనే విశ్లేషణ. ట్రంప్ ఆరోగ్యం బాగుంది, వైట్ హౌస్ ప్రకటన. అనుకోని ఘోర విషాదం జరిగితే అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధం, ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్. ట్రంప్ ఆరోగ్యం కూడా ఆందోళనకరంగా ఉన్నట్లు తెలుస్తున్నది. చేతి మీద పెద్ద పెద్ద మచ్చలు రావటం, చీలమండలం వద్ద వాపు, కళ్ళు ఉబ్బటం, నడకలో తడబాటుకు గురి అవ్వటం, ఇవన్నీ కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. దీని మీద వైట్ హౌస్ ట్రంప్ ఆరోగ్యం బేష్ అని ప్రకటించడం జరిగింది. ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ మాట్లాడుతూ అనుకోని సంఘటన ఏదన్నా జరిగితే అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధం అని చెప్పడం కూడా జరిగింది. మరి రాబో రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి. పిన్నెల్లి సోదరులకు జులక్.
టీడీపీ నేతల హత్య కేసులో ముందస్తు బెయిల్ నిరాకరించినటువంటి హైకోర్టు కొట్టివేత. నేరపూరిత కుట్రలో పిటిషన్ పాత్ర ఉందని ప్రాసిక్యూషన్ వాదనతో ఏపీ ఏకీభవించిన హైకోర్టు. ఉమెన్ జస్టిస్లో AP at the rate of 9 అంటే హైకోర్టులో ఉన్నటువంటి 30 మంది జడ్జీలలో 5 మహిళలు ఏపీ హైకోర్టులో ఉన్నారు. అదే తెలంగాణలో తీసుకున్నట్లయితే 30 మందిలో 10 మంది మహిళలే తెలంగాణ హైకోర్టులో ఉన్నట్టున్నారు. ఎక్కువ మంది మహిళలు ఉన్నటువంటి కోర్టు జాబితాలుగా తీసుకున్నట్లయితే ఏపీ అనేది 9వ నెంబర్లో ఉంది, 9వ స్థానంలో ఉంది. అంటే ఎక్కువ మంది మహిళలు ఉండే హైకోర్టులు సీరియల్ సంఖ్యలో మనకంటే తెలంగాణ ముందుంది. 10 మంది మహిళలు ఉన్నారు అక్కడ. ఇక్కడ 30 మందిలో 5 అయితే అక్కడ 30 మందిలో 10 మంది మహిళలే ఉన్నారు. ఇది మహిళా అభివృద్ధికి చిహ్నంగా అని కూడా చెప్పుకోవచ్చు. రాహుల్ సభపై దుమారం. ప్రధాని మోడీ తల్లిపై కొందరు దుర్భాషలాడినట్లు ఆరోపణలు, బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తల ఘర్షణ, పట్నాలో రాహుల్పై కేసు, రాహుల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన అమిత్ షా. ఓటరు యాత్రకు బ్రహ్మరథం, అందుకే బీజేపీ కుట్రలు అని కాంగ్రెస్. నిన్న పాట్నాలో జరిగినటువంటి ఒక సదస్సులో ప్రధాని మోడీ తల్లిపై కొందరు దుర్భాషలాడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల మీద బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య గొడవ జరిగి ఘర్షణ జరిగింది. దాని మీద పాట్నాలో రాహుల్పై కేసు నమోదవటం జరిగింది. రాహుల్ క్షమాపణ చెప్పాలని అమిత్ షా డిమాండ్ చేయడం జరిగింది. దీనికి కౌంటర్గా కాంగ్రెస్ ఓటర్లు కాంగ్రెస్కు బ్రహ్మరథం పడుతున్నారు, అందుకే ఈ కుట్ర బీజేపీ చేస్తుందని తిరిగి కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.